రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి రబీ సీజన్లో వరిని ఆశించే, అంటే వరి తొలినాళ్లలో ఆశించే ఆకుచుట్టు పురుగు నివారణ కోసం నా పొలంలో నేను ఎటువంటి మందులు వాడాను, వాటి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ ఆకుచుట్టు పురుగు అనేది నివారించబడిందా లేదా అనేది ఈ విషయంలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఆకుచుట్టు పురుగు అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్నట్టు పురుగు ఆకు మధ్యలో ఉండి మనకి నష్టాన్ని కలిగిస్తుంది. మొక్క ఎదగకుండా ఆకులు తెల్లగా మారిపోతాయండి. ఇది ఆకు లోపల ఉండి పత్రహరితాన్ని గీకి తినటం వల్ల మొక్క ఆ విధంగా కనిపిస్తుందండి. ఇప్పుడు ఆకు చుట్టు పురుగు నివారణ కోసం నేనైతే ఇండాక్సీకార్బ్ అనే మందుని వాడానండి. లీటర్ నీటికి 1 మిల్లీ లీటర్ వేసుకొని, అంటే ఒక 20 లీటర్ల ట్యాంక్ వచ్చేసరికి 20 ml వేసుకొని నేను స్ప్రే చేయటం జరిగింది. దాంతోపాటు ఎసిపేటు, ఇమిడాక్లోప్రిడ్ కలిసి ఉన్న ఈ మందునైతే స్ప్రే చేయటం జరిగింది. ఇది కూడా మనకి ఒక లీటర్ నీటికి 1 గ్రాము చొప్పున కలిపి స్ప్రే చేయటం జరిగింది. ఈ మందులను వచ్చేసరికి నేను ఇప్పుడు మాకు తుఫాన్ అయితే బిగిన్ అయి ఉందండి. తుఫానుకు ముందు రోజు ఈ పొలంలో అయితే నేను ఆ మందుని స్ప్రే చేశాను. చూడండి ఎంత క్లియర్గా ఉందో. పురుగు నివారించబడి పిలక వస్తూ ఎలా క్లియర్గా కనిపిస్తుందో చూడండి మొక్క. అదే తుఫాను వచ్చిన కారణంగా నేను మందు స్ప్రే చేయలేకపోయానండి. దాని ఫలితంగా ఇక్కడ ఆకు చుట్టు పురుగు అనేది బాగా వ్యాప్తి చెంది మొక్కని ఎదగనీయకుండా ఆకు క్లియర్గా లేకుండా ఈ విధంగా తయారైందండి ఈ పొలము. అంటే దాని అర్థం మనకి ఈ మందులు అనేవి ఆకు చుట్టు పురుగుకి పనిచేస్తున్నాయి అనేది నిర్వివాదాంశం అండి. ఇది నేను గరుడాస్త్ర అనే మందు అండి. ఇది ఇండాక్సికార్బ్ 14.5 అంటే 14.5% ఎస్సీ రూపంలో ఉంటుందండి. ఇది సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్ అండి. ఇది తాకటం వల్ల మరియు లోపలికి తీసుకోవటం వల్ల పురుగులు అనేవి చనిపోతాయి. ఇది మొక్కని మొత్తాన్ని విషాన్ని చేస్తుందండి. మొక్క మొత్తం విషం అయిన తర్వాత ఆ పురుగు అనేది ఆకును తినటం ద్వారా పురుగు చనిపోతుంది. ఇప్పుడు ఈ తుఫాను వచ్చిన కారణంగా నేను ఈ పొలంలో అంటే ఈ గట్టే అడ్డమండి, యువతల పక్క మందు స్ప్రే చేశాను, ఇటు చేయలేకపోయాను. ఫైనల్గా రైతు సోదరులకి నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఎక్కువ ఖరీదు గల మందులు వాడకుండా మనం ఇలాంటి ఇండాక్సీ కార్బు వాడటం వల్ల రైతు సోదరులకి ఖర్చు అనేది తగ్గుతుందండి. ఇండాక్సీ కార్బు లీటర్ వచ్చేసరికి మనకి 3000 రూపాయల దాకా పడుతుందండి. నాకైతే 2700కే వచ్చింది ఇది. ఒక్కో దగ్గర ఒక్కొక్క రేటు ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి ఇది కేజీ ఎస్పేటు మరియు 1.5% ఇమిడాక్లోప్రిడ్ ఉండే ఈ మందు వచ్చేసరికి మనకి 900 రూపాయలు పడిందండి కేజీ వచ్చేసరికి. మొత్తం నాకైతే 3600 రూపాయలు 8 ఎకరాలకు గాను ఈ మందు తీసుకొచ్చాను. కనుక రైతు సోదరులు ఖర్చులు పెట్టకుండా, ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఈ ఆకుచుట్టు పురుగు నివారణ కోసం ఇండాక్సీకార్బు ప్లస్ ఈ ఎసిపేట్ మందుని కలిపి స్ప్రే చేసుకోగలరు. అలా చేసుకున్నట్టయితే ఖర్చు తగ్గుతుంది. ఇక పెద్ద పెద్ద కంపెనీలు కొత్త మందులు అయితే కొత్త కొత్త మందులు వచ్చాయి. వాటి రేటు వచ్చేసరికి చాలా ఎక్కువగా ఉంటుందండి. తక్కువ రేటు మందుతోటి ఈ పురుగు పోతున్నప్పుడు ఎక్కువ రేటు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇండాక్సీకార్బు వాడండి తెల్లదగుల్ని, లేదా ఈ ఆకుచుట్టు పురుగు నివారణ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.